హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. నాన్న నా బడి ఫీజు కట్టు అని పిల్లాడు అంటుంటే నా మధ్యతరగతి జీవితాన్ని చూసి నాకు సిగ్గు అనిపిస్తుంది. వాడి దోస్తుగాళ్ళు ఫీజు కట్టి పరీక్షలు రాస్తుంటే వాళ్ళ ముఖాలను చూస్తూ నా కొడుకు నన్ను దూషిస్తుంటే వాడి చదువుకు డబ్బులు కట్టలేదని నా మనసంతా బాధగా ఉంది. నిత్యం సమస్యలతో చేస్తున్నాను పోరాటం, కుటుంబ భారానికై పడుతున్నాను ఆరాటం, కష్టాలతో కొట్లాడుతున్నా ప్రతిసారి నేను ఓడిపోతున్నాను. ఏ జన్మలో చేసిన పాపం మధ్యతరగతి జీవితాలలో కష్టాలు కావడి బరువుతో మోసిన భుజం నొప్పి నొప్పిడుతలేదు. కుటుంబ బాధ్యతలను చూస్తూ పిల్లల చిన్న చిన్న కోరికలను తీర్చలేని తల్లిదండ్రులు ఎందరో కన్నీళ్లు కనిపించకుండా కళ్ళల్లో దాచుకొని ఈ గడ్డు కాలాన్ని వెల్లదీస్తున్నారు. రమేష్ గాండ్ల మంచిగా రాయడం జరిగింది. ఈనాడు ఇలా తల్లిదండ్రులు చాలా బాధపడుతుంటారు. అటు ప్రైవేట్ స్కూళ్ళకు పంపించలేక అప్పులు చేసి ఈనాడు దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. సకాలంలో పనులు దొరకక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పిల్లలు వాళ్ళ దోస్తులు ఫీజులు కట్టి ఎగ్జాములు రాస్తుంటే ఫీజు కట్టలేనటువంటి విద్యార్థిని అటు డోర్ బయట నిలబెట్టి పనిష్మెంట్ ఇస్తుంటారు. ఆ తండ్రి చూస్తే ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ కొడుకు వచ్చేసి నాయన ఫీజు కట్టలేదు, నా ఈరోజు ఎగ్జామ్ రానియలేదు, హెడ్ మాస్టర్ నన్ను పనిష్మెంట్ ఇచ్చిండు, డోర్ బయట నిలబెట్టిండంటే ఎంత బాధ అనిపిస్తే ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు ఈ గడ్డు కాలాన్ని ఉన్నటువంటి నిరుపేద ప్రజలు ఎలా తీసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఆ విద్యార్థులు కూడా చదువుకు దూరం అవుతున్నారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో మంచి విద్యను అందించండి. ఎంతోమంది విద్యార్థులు ఈనాడు ఆ విద్యను వదిలిపెట్టేసి బాయిలకాడ పనులకు పోతా ఉన్నారు. ఆ తల్లిదండ్రులు ఎంబడి తోటలలో పనిచేస్తూ ఉన్నారు. ఆ విద్యార్థి దశ నుంచే మంచి చదువులను అభ్యసించాలనేటువంటి ఏజ్లోనే చదువు నాశనం అవుతుందంటే ఇదంతా ప్రభుత్వాలు పట్టించుకోవాలి ఖచ్చితంగా. మీరు డబ్బుల కోసం ఆశపడి ఉన్నటువంటి కమిషన్ల గురించి, ప్రైవేట్ విద్యా సంస్థల గురించి కమిషన్లు వస్తాయని ఆశపడి పర్మిషన్ ఇచ్చుడు కానీ ఈనాడు ప్రభుత్వ విద్యా సంస్థలు మీరు పట్టించుకుంటలేరు. సో ఖచ్చితంగా పేద విద్యార్థుల చదువులకి మీరు పునాదులు వేస్తేనే ఈనాడు రైజింగ్ తెలంగాణ కావచ్చు, భారతదేశం అభివృద్ధి కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా అట్టడుగు వర్గాల నుంచి డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఉన్నటువంటి నిరుపేద ప్రజల విద్యార్థుల ఆ పిల్లల చదువుల గురించి ఆలోచించుకోవాలి. ప్రతి ప్రభుత్వ బడులు కానీ ప్రభుత్వ విద్యా సంస్థలని మెరుగుపరిచి మంచి నైపుణ్యం కలిగినటువంటి టీచర్లను ఫెసిలిటీ ఇచ్చి ఆ విద్యకు ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాము. సో ఎంతోమంది తల్లిదండ్రులు ఆ విద్యార్థులకి సరైన విద్యను అందించలేక ఆ డబ్బులు పెట్టలేక చాలా బాధపడుతున్నారు. సమతుల ఆహారం, ఆ వ్యాయామం ఇవే ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. వరల్డ్ లివర్ డే కార్యక్రమంలో అమిత్ షా అన్నట్టు ఆ సమతుల ఆహారంతో పాటు తగిన వ్యాయామంతోనే ఆరోగ్యంగా ఉండగలమని ఆ కేంద్ర మంత్రి అమిత్ షా అన్నారు. ఇందుకు ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు పాటించాలని అన్నారు. దేశ యువత ఆరోగ్యంపై దృష్టి సారించాలని సూచించారు. దానివల్ల మరో 40-50 ఏళ్లు జీవించి దేశ వృద్ధికి దోహదం చేసే అవకాశం ఉంటుందని అన్నారు. వాస్తవానికి ఈనాడు ఎక్సర్సైజులు చేసుడే బంద్ చేస్తున్నారు యువత. ఏమన్నా రోగాలు నొప్పులు వస్తే మాత్రం హాస్పిటల్లో కురుకుతున్నారు. ఈనాడు వ్యాయామం కానీ, యోగా కానీ, ఎక్సర్సైజెస్ కానీ, వాకింగ్ కానీ చెయ్యండి. ఖచ్చితంగా పొద్దున లేచి ఒక అర్ధ గంట టైంని మీరు ఎక్సర్సైజ్ కేటాయిస్తే ఉన్నటువంటి బాడీలో ఉన్నటువంటి రోగాలు దూరం అవుతాయి. ఈనాడు మొత్తం మందుల మీద డిపెండ్ కాదు, స్వయంగా మన బాడీని మనం కాపాడుకోవాలి. హరీష్ రావు భావోద్వేగం, నాన్న లేకున్నా అమ్మ కష్టపడి చదివిస్తోంది, అమ్మ కోసం ఇక నుంచి మంచిగా చదువుకుంటా. కన్నీళ్లు పెట్టించిన చిన్నారి సాత్విక ప్రసంగం, భావోద్వేగానికి హరీష్ రావు గురైన హరీష్ రావు. వాస్తవానికి ఆ పాప చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. నాన్న లేడు, అమ్మ కష్టపడి చదివిస్తుంది అని చెప్పేస్తే హరీష్ రావు గారు కూడా ఫీల్ అయినారు. ఎందుకంటే ఆ చిన్న పిల్లని చదివించాలంటే ఆ తల్లి ఎంత కష్టపడుతుందో ఆలోచించుకోవాలి. చదువుకి ఇచ్చినటువంటి విలువ ఆ తల్లి ఎంత ఇచ్చిందో ఆలోచించుకోవాలి. కాబట్టి గత ప్రభుత్వం మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, హరీష్ రావు గారు టీఆర్ఎస్, కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి అందరూ ఈ యొక్క ప్రైవేట్ బడులను విస్మరిస్తూ ఉన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకి మీరు పూజిస్తూ ఉన్నారు కమిషన్ల గురించేమో కానీ ఖచ్చితంగా నిరుపేదలను ఆదుకోవాలంటే ఇగో ఈ విద్యార్థిని ఒకసారి చూడండి. ఇలాంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. సాత్విక లాంటి ఆ విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. ఏదైతే ఆ పాప పేరు సాత్విక, అలాంటి విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అందరిని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మారుమూల గ్రామాలు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో చాలామంది ఉన్నారు. వాళ్ళ జీవితానికి అక్కడనే ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఇక చదువు మీద శ్రద్ధ చూపించేటటువంటి ఆస్కారం కనిపిస్తలేదు. ఆ తల్లిదండ్రులు అప్పులు చేసి ప్రైవేట్ స్కూళ్ళకు పంపించేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి హరీష్ రావు గారు ఇకనైనా మేల్కోండి, విద్యార్థులను ఆదుకోండి, విద్యా వ్యవస్థ పైన ఫోకస్ పెట్టండి. ప్రతి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి చదువులపైన ఫోకస్ చేసే విధంగా ఆ సర్పంచ్కి బాధ్యతలు అప్పగించాలి. ఆ విద్యార్థులు ఏమేమి చేస్తున్నారు, ఎవరు చదువుకోలేని వాళ్ళంటే ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చి బడులలో చేర్పించాలి. బడిలు కూడా పునరుద్ధరించి స్కూళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాలను మెరుగైనటువంటి విద్యను అందించే విధంగా చేయాలి. గాజాపై బాంబు దాడి. ఇజ్రాయెల్ సైన్యం గాజాపై మరోసారి బాంబు దాడికి పాల్పడింది. శుక్రవారం ఇజ్రాయెల్ సైన్యం గాజాలోని ఓల్డ్ సిటీ తోఫాతో సహా పలు ప్రదేశాల్లో ఇళ్లపైన, సహాయక శిబిరాలపైన బాంబు దాడికి పాల్పడింది. ఈ దాడి వల్ల 70 మందికి పైగా పాలస్తీనియన్లు మృతి చెందినట్లు వైద్య వర్గాలు మీడియాకు వెల్లడించాయి. ఈ బాంబుల దాడులు ఎప్పుడు ఆగుతాయో ఏమవుతుందో నడుస్తూనే ఉంది. అనవసరంగా పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చిన్న చిన్న పిల్లలు చనిపోతూ ఉన్నారు అక్కడ. బీజేపీని ఓడిస్తాం, గుజరాత్లో బీజేపీని ఓడించి తీరుతాం, కొత్త నాయకత్వాన్ని తీసుకొని వస్తాం, మా వ్యూహాలు మాకున్నాయి అంటూ రాహుల్ ఇక్కడ చెప్తుండ్రు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బీజేపీని ఓడించగలిగే సత్తా ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని, గుజరాత్లో కాంగ్రెస్ పార్టీ నైతిక స్థైర్యం కోల్పోయినట్లు కనిపిస్తుందని, ఎప్పటికీ రాష్ట్రంలో బీజేపీని ఓడిస్తామని పార్టీ సీనియర్ నేత లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. అన్నట్టు గెలుపు ఓటములు అనేవి కావని రాహుల్ గాంధీ గారు, కానీ ప్రజలకు ఏం చేసినామని చెప్పి మనం ప్రజలకు ఏం చేస్తున్నామో ప్రజలు గుర్తిస్తారు కాబట్టి గెలుపు ఓటములు అనేవి వాళ్ళు డిసైడ్ చేస్తారు రాహుల్ గాంధీ గారు.
ఓటు అనే హక్కు అంత విలువనిచ్చింది మరి ప్రజలకి. వరుసగా 9వసారి బీజేడీ అధ్యక్షుడిగా నవీన్, బీజేపీ అసత్య కథనాలను నిలదీయాలని పిలుపు. ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ బీజేడీ అధ్యక్షుడిగా వరుసగా 9వసారి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన శనివారం బీజేడీ పార్టీ కార్యకర్తలకు బీజేపీ తప్పుడు కథనాలను బయట పెట్టాలని పిలుపునిచ్చారని చెప్పేసి మనకి ఇక్కడ వార్తా వివరణ చూసుకోవచ్చు. మూసీ నది ప్రక్షాళనకు అడ్డుపడుతున్నారు. అభివృద్ధిలో ప్రపంచంతో తెలంగాణ పోటీ. ఢిల్లీ పరిస్థితులు చూసి గుణపాఠం తెచ్చుకోవాలి. అగో ఢిల్లీ పరిస్థితులు చూసి గుణపాఠం తెచ్చుకోమని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి ఢిల్లీ అయినట్టు కూడా మన హైదరాబాద్ చేద్దామని చెప్పేసే కదా మీరు ఉన్నటువంటి వేల చెట్లను నరికిపించారు కదా రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ ఈడే చెప్తున్నారు. ప్రజలేం పిచ్చోళ్ళు అనుకుంటున్నారు ఆ ముఖ్యమంత్రి గారు? ఆడనేమో చెట్లు కూల్చుడు, ఈడనేమో గుణపాఠాలు చెప్పుడు, చేసే పని చేసుడు, మళ్ళా నీతి సూక్తులు చెప్పుడు. జపాన్ తెలుగు సమైక్య సదస్సులో సీఎం రేవంత్ ఢిల్లీ పరిస్థితులు చూసి గుణపాఠం తెచ్చుకోవాలి, మీరు కూడా జర గుణపాఠం తెచ్చుకోరు. మొన్న విద్యార్థులు చేసిన ఉద్యమం అంతింత కాదు, అది 400 ఎకరాల భూమిని కాపాడని చదువులు ఇచ్చిపెట్టుకొని పోలీస్ స్టేషన్లలో పోయి కేసులు పెట్టించుకొని దెబ్బలు తిని జుట్లు పట్టుకొని గుంజుకోవతారు ఆడోళ్ళే. అభివృద్ధిలో ప్రపంచంతో తెలంగాణ పోటీ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. మూసీనది ప్రక్షాళన చేయడానికి కోట్ల రూపాయలు వస్తాయి, కానీ విద్యార్థులను బాగు చేయడానికి మాత్రం ఏముండవు. ప్రైవేట్ స్కూల్ ఏమో ఇది ప్రభుత్వ బడులు మాత్రం దారుణంగా తయారవుతుంది. చెయ్యరు, డెవలప్మెంట్ చేయరు, అన్ని రంగాలను డెవలప్మెంట్ చేసుకుంటా రావాలి. ధాన్యం కొనుగోలు సజావుగా సాగాలి, కలెక్టర్లకు మంత్రి ఉత్తమ్ సూచన. జరగాలి, ఈనాడు రైతులకు ఇబ్బంది కలగకుండా చేయాలి. ఎందుకంటే ఉన్నటువంటి వరిసేన్లు కోసి కుప్పం కోసి అది ఉంటే వడగాలు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి. తొందరగా ధాన్యం కొనుగోలు చేయాలి, రైతులకు ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరిస్తున్నాం. హైదరాబాద్లోని కాలనీలు, బస్తీల్లో పార్టీ జెండా ఎగురవేసి 27న జరిగే ఆవిర్భావ సభ కోసం దండులా కదలాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ ఆవిర్భావ సభ తెలంగాణ ప్రజల ఇంటి పండుగ అని అన్నారు. అయితే వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరించురు, కొట్లాడలు పంచాయతీ పెట్టుకోరు. కానీ ఇట్లా విమర్శించొద్దు కేటీఆర్ గారు. రాజకీయంగా కొనసాగాలి, గెలుపు ఓటములను ప్రజలు డిసైడ్ చేస్తారు. వరంగల్ సభ ఎట్లా జరుగుతుందో జర చేసినాక మిగతా ఏమైనా ఉంటే ప్లాన్ చేసుకోరు. సో ఇది ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు. నమస్తే.